కాలక్షేపం కాదు దేవుని మందిరంలోకి వచ్చేది. మనం దేవుని రాజ్యం కొరకు సిద్ధపడుతున్నాం. ఒక సివిల్స్ రాసేవాడు తన జీవితంలో ఎంత కష్టపడతాడండి, ఎన్ని పేపర్స్ చదువుతాడు, ఎన్నిసార్లు ఎగ్జామ్ రాస్తాడు. పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే మన హృదయాన్ని సరిచేసుకోవాలి, మనం ఆయన మీద ఆధారపడాలి, మన సమస్యలు ఆయన దగ్గర తీసుకుని వెళ్ళాలి. మనకు ఆటంకాలు కలిగినప్పుడు ఆగిపోకుండా ఆయన పాదాల దగ్గర చేరాలి. నిస్పృహతో నిండిపోయిన మనుషుడు, కృంగిపోయిన మనుషుడు, జీవితానికి ఒక గమ్యం లేని మనుషుడు మూలుగుతూ కూర్చుంటున్నాడు మేడ మీదకెక్కి, మిద్దె మీదకెక్కి, సముద్ర పట్టుకుపోయి గదిలో తలిపేసుకొని ఉరుతాడు వెతుక్కుంటున్నాడే కానీ నన్ను ప్రేమించే ప్రభువు ఉన్నాడన్న సంగతి ఎరగని వాడుకుంటున్నాడు. తన కష్టాలు మర్చిపోవడానికి లోకంలో ఏదో చేసి సాధిద్దామనుకుంటున్నాడే కానీ అసలైనటువంటి సమస్యకు పరిష్కారం కనుక్కోకుండా ఆ సమస్యను కప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నాడే కానీ ప్రభు పాదాల దగ్గర చేరటం లేదు. ఎటుపోలేని పరిస్థితులు కలిగినప్పుడు, నువ్వు ఒంటరిగా నీవు మూలుగుతున్నప్పుడు, నీ అంతరంగంలో నువ్వు పాడైపోతున్నప్పుడు నిన్ను చూచే దేవుడున్నాడు, నిన్ను ఎరిగిన దేవుడున్నాడు, నిన్ను అణు అణువున ఆయన ఎరుగును. నీ తల వెంట్రుకలన్నీ లెక్క పెట్టాడంటే అసలు ఆలోచన చేయండి. మీ అమ్మగారిని అడగండి, నా తల వెంట్రుకలు ఉంటున్నాయి మమ్మీ అని. మీరు కూర్చొని జీవితకాలం అంతా లెక్క పెట్టుకోవడానికి కుదురుద్దేమో, లెక్క పెట్టుకొని చూడండి. కనీసం మీరు హెయిర్ కట్కి వెళ్ళినప్పుడు కింద పడేస్తాడు కదా, ఆ మొక్కలు తీసుకొని లెక్కెట్టి చెప్పండి ఎన్ని ఉన్నాయో పోనీ ఎవరన్నా. కానీ నీ దేవుడు ఒక్కొక్కరి తలకి ఎన్ని ఉన్నాయో, అందరి తలల్లో ఒక ఇంటర్లో ఉండవు, నెంబర్స్ డిఫరెంట్గా ఉంటాయి. ఎన్ని నెంబర్స్ ఉన్నా, ఎంతమంది జనం ఉన్నా ప్రతి ఒక్కరిని ఎరిగిన ప్రభు ఉన్నాడు అన్నది మనసును పెట్టాలి. నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు, నువ్వు ప్రభువుని అడిగినప్పుడు, ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన నీ మీద నీ దృష్టి ఉంచాలని ఆశపడుతున్నాడు. నీకు దిక్కులేని స్థితిలో ఉన్నప్పుడు నువ్వు ఆయన బలిపీఠం దగ్గరకు రావాలని ఆశపడుతున్నాడు. 84 కీర్తన 3వ వచనం కూడా చదువుతారుగా. 84:3.
సైన్యములకు అధిపతియగు యెహోవా,
సైన్యములకు అధిపతి యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే
నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దని పిచ్చుకలకు నివాసము దొరికెను.
పిచ్చుకలకు ఎక్కడ నీకు నివాసం దొరక్కపోయినా, ఎవరూ నిన్ను ఈ లోకంలో చేరదీయకపోయినా, ఏ స్థలములో నువ్వు సెట్ అవ్వకపోయినా, ఎక్కడికి వెళ్ళినా నీకు సమాధానం నెమ్మది దొరకకపోయినా, ఎక్కడ నీకు కాపుదల ఆదరణ దొరకకపోయినా, నువ్వు సామాన్యమైన ఒక వ్యక్తివైనా, ఒక పిచ్చుక వంటి వాడివైనా, ఆయన బలిపీఠము దగ్గర నివాసము దొరికింది.
ప్రతి ఆదివారం ఈ గూటికి చేరుతున్నావు. ఇదో చిన్న గూడు, దేవుని మందిరం ఓ చిన్న గూడండి. ఇక్కడ నీకు ప్రశాంతత దొరుకుతుంది, ఇక్కడ నీకు ఆదరణ దొరుకుతుంది, ఇక్కడ నీకు కడుగుదల శుద్ధీకరణ కలుగుతుంది, ఇక్కడ నీ మనసుకు ఉపశమనం కలుగుతుంది. ఇక్కడికి వచ్చినప్పుడు నీ బాధలన్నీ ప్రభు సన్నిధిలో చెప్పుకోవడానికి, నీ మూలుగులన్నీ ఆయన సన్నిధిలో మూలగటానికి ఎందుకు వస్తున్నారు దేవుని మందిరానికి? ఎందుకు వస్తున్నావు? వేరే ఎక్కడ దొరకదు నీకు ఉపశమనం. నా మట్టుకు నాకు నేను బలిపీఠం మీద నిలబడ్డప్పుడే నా దేహంలో స్వస్థత, నా మనసుకు తృప్తి, నా జీవిత గమ్యాన్ని నెరవేర్చానన్న నిరీక్షణ కలుగుతుంది నాకు. ఏంటో మనుషుడికి దేవుని మందిరం అంటే విలువ లేదు ఈ రోజుల్లో. ఎక్కడికన్నా పోతారు, గంటలు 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 ప్రపంచంలో సమయాన్ని గడుపుతారు. అనవసరమైన ఇళ్లల్లో ఉంటారు, క్లబ్బుల్లో ఉంటారు, ప్లాజాల్లో ఉంటారు, రోడ్ల మీద ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా ఏం దొరికింది నీకు? ఆయన సన్నిధిలో నువ్వు కూర్చున్నప్పుడు నీకు ఆదరణ దొరుకుతుంది, నీకు నెమ్మది దొరుకుతుంది. ఇక్కడ పాటలు పాడుతున్నప్పుడు నీ హృదయంలో తెలియనటువంటి ఒక ఆదరణ దొరుకుతుంది. నీ రక్తనాళాల్లోని రక్తము రెన్యూ అవుతుంది, నూతనపరచబడుతుంది. నీ మనస్సుకి ప్రశాంతత కలుగుతుంది. పగిలిపోతున్న నీ తల నరాలకి ఉపశమనం కలుగుతుంది. ఆయన సన్నిధిలో కూర్చొని ఆయన వాక్యం వింటున్నప్పుడు విశ్వాసం పెరుగుతుంది, నిరీక్షణ కలుగుతుంది, ధైర్యం వస్తుంది, ఆదరణ కలుగుతుంది. అంతేకాదు, దేవుని బిడ్డలతో మనం కలిసి వచ్చినప్పుడు ఓ నాలాగా బాధపడేవారు, లేక నన్ను ఎరిగిన వారు, లేక నన్ను ఆదరించేవారు, నా తోటివారు నాకు అనేకులు ఉన్నారు అన్న ఒక తృప్తి కలుగుతుంది. అందుకు మందిరంలో సమాజంగా కూడుకోవటం. ఇది మీకు అనుభవం కాకపోతే, ఇక్కడ మీకు నెమ్మది దొరకలేదనుకుంటే, ఇక్కడ కూడా మీరు లోకంలో ప్రవర్తించినట్టు ప్రవర్తించాలనుకుంటే వృధా. దేవుని మందిరంలోనికి రావటం అనవసరం. మందిరంలోనికి మనం వచ్చేది పిట్ట గూటికి చేరినట్లు దేవుని సన్నిధిలో నా యొక్క బాధను కుమ్మరించాలి, నా అవసరతలు చెప్పుకోవాలి, ఆయన కౌగిల్లో ఆనందించాలి. ఏంటంటే దేవుని మందిరము అనేది, బలిపీఠం అనేది ఒక మనిషికి ఉన్నతమైన స్థలం.